ప్రభుత్వం అందజేసిన ప్రోత్సాహాన్ని సద్వినియోగం చేసుకుని సభ్యుల సహకారంతో అద్భుతమైన కమ్యూనిటీ హాల్ నిర్మించిన ఏలూరు కళింగ సంక్షేమ సంఘ కార్యవర్గాన్ని ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నాని అభినందించారు. నగరంలోని 19వ డివిజన్ హనుమాన్ నగర్లో 500 గజాల విస్తీర్ణంలో నూతనంగా నిర్మించిన కళింగ సంక్షేమ భవనాన్ని ఎమ్మెల్యే ఆళ్ల నాని ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఎమ్మెల్యే నాని మాట్లాడుతూ పేదలైన కళింగులు వివాహాల శుభకార్యాలు చేసుకునే సమయంలో ఫంక్షన్ హాల్స్కు అద్దెలు చెల్లించుకోలేని పరిస్థితులు ఉన్నాయని అన్నారు. భవన నిర్మాణానికి సంఘ నాయకులు అడిగిన వెంటనే 23 లక్షల రూపాయల ప్రభుత్వం ద్వారా మంజూరు చేయించినట్లు చెప్పారు. ఈ భవనం పైన మరో అంతస్తు నిర్మాణానికి తన వంతు సహకారం అందజేస్తానని కరతాళ ధ్వనుల మధ్య ఆయన హామీ ఇచ్చారు. భవన ప్రారంభోత్సవానికి విచ్చేసిన ఎమ్మెల్యే నానికి కార్పొరేటర్ ఎర్రంశెట్టి నాగబాబు ఆధ్వర్యంలో కళింగ సంక్షేమ సంఘ గౌరవ అధ్యక్షులు పైడి వెంకట్రావు, అధ్యక్షులు దుప్పల లక్ష్మణమూర్తి, కార్యదర్శి మెట్టా మురళి, కోశాధికారి బొడ్డేపల్లి రామారావు, ఉపాధ్యక్షులు బమ్మిడి సత్యనారాయణ, కార్యదర్శి ఏ గవర్రాజు తదితరులు ఘన స్వాగతం పలికారు. కార్యక్రమంలో ఇడా చైర్పర్సన్ బొద్దాని శ్రీనివాస్, డిప్యూటీ మేయర్లు Gudidesi Srinivasarao, Nokapayya Sudheer Babu, commissioner Sankranti Venkatakrishna, AMC chairman Nersu Chiranjeevulu, మాజీ చైర్మన్ మంచెం మైబాబు, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
నేను మీ అందరికీ మాట ఇస్తూ ఇంకొక మాట నాతో మాట్లాడుతూ బోర్ ఒకటి కావాలి, మంచినీటికి సంబంధించి వాటర్ ట్యాంకర్లకి చాలా ఖర్చు అయిపోతూ ఉంది ఇక్కడ అడుగుతా ఉన్నారు. బోరు కూడా త్వరలోనే నేను ఆ బోరు సంబంధించి ఏర్పాటు చేయడానికి కూడా నేను తగినటువంటి నిధులు కేటాయించడం జరుగుతూ ఉంది. దానితో పాటు పెద్దలు అడిగింది, ఈ భవనం అంతా మనం చక్కగా కట్టుకున్నా కూడా కాంపౌండ్ వాళ్ళు లేకపోవటం వల్ల ఏదైనా వేరే యాక్టివిటీస్ అన్ని జరుగుతూ ఉంటాయి కాబట్టి మనం కాంపౌండ్ వాళ్ళు అడుగుతూ ఉన్నారు. తప్పకుండా కాంపౌండ్ వాళ్ళకి బోర్కి పైన దీనికి సంబంధించి ఇంకొక అంతస్తు వేయటానికి కూడా ఆ నిధులు మంజూరు చేసే విధంగా నేను పెద్దలందరూ వచ్చి నన్ను కలిస్తే అందరూ కూడా మీ కుటుంబ సభ్యులు.
భావించి ఈరోజు మీరు అందజేసినటువంటి ప్రేమాభిమానాలకు ఎప్పుడు ఎప్పుడు నాకు మీ రుణం తీర్చుకునే అవకాశం నాకు వచ్చినా తప్పకుండా రుణం తీర్చుకునే ప్రయత్నం ఎప్పుడు చేస్తానని మీ అందరికీ కూడా సవినయంగా మనం చేస్తూ, ఈరోజు ఇన్ని వేల మంది సంతోషానికి కారణమైనటువంటి ఈ కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసి మీ ఆనందంలో మీ సంతోషంలో నాకు కూడా పాలు పంచుకునే అవకాశం కలుగజేసేటువంటి మీకందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మళ్ళీ
వేరే విధమైనటువంటి అభిప్రాయాలు, వేరే అభిప్రాయాలు, వేరే ఎటువంటి మాటలు ఏవి వచ్చినా కూడా మీరు మా కమ్యూనిటీ విషయంలో పట్టించుకోకుండా మేము మీకు వెన్నుదన్నుగా ఉంటూ మీ అడుగుజాడల్లో నడుస్తూ మీ యొక్క
ఎన్నికల్లో ఆయన్ని మీరు మళ్ళీ శాసనసభ్యులుగా చూడాలి. చూసి ఆయన గెలిచిన తర్వాత మళ్ళీ భవన నిర్మాణాన్ని, మళ్ళీ రెండవ ఫ్లోర్ని వేసేదానికోసం ఆయన సహాయ సహకారాలు తీసుకోవాలని మీ అందరికీ కోరుతున్నాను. అందుకే.
అతీతంగా అయితే ఉండొచ్చు, కానీ ఎవరు మనస్సాక్షిగా వాళ్ళకి తెలుసు మనం చేసిన పని ఎట్లాంటిదనేది. ఇది ఎంత సారు కనుక ఆయన మనం అందరం ఆయన ఎంతో ఆయన గుండెల్లో పెట్టుకుని పూజ చేసిన అవసరం ఎంతైనా ఉంది. మీ అందరూ ఈ అవగాహన ఇచ్చినందుకు నాకు పెద్దలందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.